ఒక పచ్చని అడవి. అడవిలో చిక్కీ అనే చిన్న ఉడత ఉండేది. చిక్కీ చాలా చురుకైనది, కానీ దానికి నది దాటడం అంటే చాలా భయం. ఒకరోజు ఆమె స్నేహితుడు మింటూ కుందేలు పరిగెత్తుకుంటూ వచ్చాడు. చిక్కీ, నా గాలిపటం నది అవతల ఉన్న చెట్టులో చిక్కుకుంది అన్నాడు. చిక్కీ కొంచెం భయపడింది, ఎందుకంటే అక్కడ నది దాటవలసి వస్తుందని దానికి భయం. చిక్కీ ఎలా అయితేనే నది దగ్గరికి చేరుకుంది. అప్పుడు తాబేలు అమ్మమ్మ వచ్చింది. చిక్కీ, ఎందుకు భయపడుతున్నావు? ధైర్యం అంటే పెద్దగా ఉండడం కాదు, తెలివిగా ఆలోచించడం అంది. అప్పుడు చిక్కీకి ఒక ఆలోచన వచ్చింది. చిక్కీ నీటిలో ఉన్న వరుసగా ఉన్న రాళ్లను చూసింది. ఒక రాయి నుండి మరొక రాయి మీదకి దూకుతూ హుప్ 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 అంటూ చివరికి నది దాటేసింది. చెట్టు ఎక్కి గాలిపటాన్ని తీసుకొని మింటూకి ఇచ్చింది. మింటూ సంతోషంగా, చిక్కీ, నువ్వు చాలా ధైర్యవంతురాలువు అన్నాడు. ఆ రోజు నుండి అడవిలో అందరూ చిక్కీ చేస్తే మనము చేయగలం అని చెప్పుకునేవాళ్ళు అయ్యారు. ఇందులోని నీతి ఏంటంటే, భయపడినా తెలివిగా ఆలోచిస్తే మనం ఏ పనైనా చేయగలం. పచ్చని అడవిలో బబ్లూ అనే ఒక చిన్న కుందేలు ఉండేది. బబ్లూ రోజు ఉదయమే లేచి అడవిలోని గింజలు, కూరగాయలు వెతికి తన చిన్న గూడు దగ్గర పెట్టుకునేవాడు. ఆయన చాలా మంచి మనసు కలవాడు. ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు వెంటనే సహాయం చేసేవాడు. ఒకరోజు బబ్లూ నది దగ్గర గింజలు వెతుకుతున్నాడు. అప్పుడు సడన్గా చిప్ చిప్ అనే ఒక పిట్ట ఏడ్చే శబ్దం వినిపించింది. బబ్లూ తిరిగి చూసేసరికి ఒక చిన్న పిట్ట నీటిలో తేలుతూ కష్టపడుతుంది. అయ్యో, ఇది మునిగిపోతుంది అని బబ్లూ ఆందోళన పడ్డాడు. ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా నీటిలోకి దూకి తన చిన్న పంజాలతో పిట్టని మెల్లగా తీరానికి తీసుకొచ్చాడు. పిట్ట వణుకుతూ, ధన్యవాదాలు బబ్లూ, నువ్వు లేకపోతే నేను బ్రతికేవాడిని కాదు అని చెప్పింది. బబ్లూ చిరునవ్వుతో, స్నేహితుడంటే సహాయం చేయడమే కదా అని అన్నాడు. ఆ తర్వాత ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. పిట్ట తన పాటలతో అడవిని మధురంగా చేసేది. బబ్లూ తన గింజలను ఆ పిట్టతో పంచుకునేవాడు. ఇలా ఉండగా ఒకరోజు చాలా బలమైన గాలి వీసింది. పిట్టగూడు చెట్టు మీద నుంచి పడిపోవడానికి సిద్ధంగా ఉంది. బబ్లూ వెంటనే ఆ చెట్టు ఎక్కి గూడును తిరిగి సురక్షితంగా చెట్టు మీద పెట్టాడు. పిట్ట ఆనందంతో కళ్ళలోని నీళ్లతో బబ్లూకి కృతజ్ఞతలు తెలిపింది. అడవిలోని జంతువులందరూ బబ్లూని చూసి గర్వపడ్డారు. బబ్లూ, నువ్వు నిజంగా నిజమైన మంచి స్నేహితుడివి అని అందరూ అనుకున్నారు. ఆ సాయంత్రం పిట్ట పాటలు పాడింది. జంతువులన్నీ డ్యాన్స్ చేశాయి. ఈ కథలోని నీతి ఏంటంటే, మనసులోని మంచితనం ఉంటే స్నేహం మరింత బలపడుతుంది. ఎవరికైనా కష్టంలో సహాయం చేయడం అదే నిజమైన స్నేహం. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా Chitti kadalu Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Please subscribe our channel.